నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో firki యాప్లోకి ఏ విధంగా లాగిన్ అవ్వాలి, అలాగే T P D maths blended learning online కోర్సును ప్రైమరీ టీచర్స్ కంప్లీట్ చేసే పూర్తి విధానం తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఇక్కడ firki app ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. మనం క్లిక్ చేయగానే మనకి ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి. మీ మొబైల్ నెంబర్ ఇచ్చి పాస్వర్డ్ వచ్చి T P D at the rate of twenty twenty four అని కొట్టండి. ప్రతి ఒక్క టీచర్కి ఇదే పాస్వర్డ్, అందరికీ ఒకటే పాస్వర్డ్ ఉంటుంది. ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కింద కార్నర్లో సెకండ్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత my programmes అని ఓపెన్ అవుతుంది. దాంట్లో understanding and fluency with big numbers ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయగానే మీ కోర్సు యొక్క వివరాలు మొత్తం ఇక్కడ వస్తుంది. మీరు పూర్తి చేయాల్సిన కోర్స్ అంతా మనకి ఇక్కడ కనబడుతుంది. ఈ ఇందులో మనకి ప్రీ టెస్ట్ అని ఉంటుంది. ఇందులో మనకి పదమూడు క్వశ్చన్స్ ఇస్తారు. ఆ పదమూడు క్వశ్చన్స్కి మనం ఆన్సర్స్ అనేవి చేయాలి. ఇది ఒక్కసారి మాత్రమే ఈ టెస్ట్ అనేది మనం అటెంప్ట్ చేయడానికి ఉంటుంది. తిరిగి మళ్ళీ రీటెస్ట్ చేస్తానంటే మనకు అవ్వదు. కాబట్టి జాగ్రత్తగా ఈ టెస్ట్ అనేది మనం చేయాలి. కింద ప్రీ టెస్ట్ ఉంది కదా, ఆ ప్రీ టెస్ట్ మీద క్లిక్ చేయండి.
ఈ ప్రీ టెస్ట్లో థర్టీన్ క్వశ్చన్స్ని కంప్లీట్ చేసిన తర్వాత మనకి మాడ్యూల్ వన్ అనేది ఓపెన్ అవుతుంది.
మాడ్యూల్ వన్, ఈ మాడ్యూల్లో ఫోర్ యూనిట్స్ ఉంటాయి. మనకి ఫస్ట్ యూనిట్ వచ్చి ఇంట్రడక్షన్. ఈ ఇంట్రడక్షన్లో మనకి ఆ ఇంట్రడక్షన్ క్లిక్ చేయగానే ఒక వీడియో వస్తుంది. ఆ వీడియో మధ్యలో మధ్య మధ్యలో అక్కడక్కడ క్వశ్చన్స్ అడుగుతారు. త్రీ క్వశ్చన్స్ వస్తాయి. ఆ త్రీ క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది.
దీక్ష యాప్లో మనం వీడియోస్ చూసేటప్పుడు డ్రాగ్ చేసి వెళ్ళిపోతే అది ఆ మాడ్యూల్ కంప్లీట్ అయిపోయేది. కానీ ఇక్కడ మాత్రం మనం అలా డ్రాగ్ చేయడానికి లేదు, వీడియో కంప్లీట్గా మొత్తం చూడాలి. కాబట్టి వీడియో అనేది డ్రాగ్ చేయడానికి చూడకండి, వీడియో మొత్తం చూడండి.
Next second unit place value. Place వాల్యూకి సంబంధించిన వీడియో వస్తుంది. దీంట్లో కూడా మధ్య మధ్యలో మూడు క్వశ్చన్స్ అడుగుతారు, వాటికి మీరు ఆన్సర్స్ చేయాలి. థర్డ్ యూనిట్ వచ్చి ఎడిషన్ అండ్ సబ్ట్రాక్షన్. ఈ ఎడిషన్ అండ్ సబ్ట్రాక్షన్కి మనకి ఈ వీడియోలో కూడా మధ్య మధ్యలో మూడు క్వశ్చన్స్ అడుగుతారు, వాటికి మీరు సమాధానం చెప్పాలి. థర్డ్ యూనిట్కి సంబంధించి ఎడిషన్ అండ్ సబ్ట్రాక్షన్ ఉంది కదా, వీటికి సంబంధించి ఒక డెమాన్స్ట్రేషన్ వీడియో అనేది ఇవ్వడం జరిగింది. ఆ వీడియోని కూడా మీరు చూడాలి. చూసిన తర్వాత నెక్స్ట్ మనకి ఫోర్త్ యూనిట్ అనేది ఓపెన్ అవుతుంది, మల్టిప్లికేషన్ అండ్ డివిజను. దీంట్లో వీడియో వచ్చినప్పుడు మధ్య మధ్యలో అక్కడక్కడ త్రీ క్వశ్చన్స్ వస్తాయి, వాటికి మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. దీనికి కూడా మనకి డెమాన్స్ట్రేషన్ వీడియో అనేది ఉంటుంది, అది కూడా మీరు కంప్లీట్ చేయాలి. Next questions on hand out module one. ఇక్కడ మనకి హ్యాండ్ అవుట్ మాడ్యూల్ వన్ అని అన్నారు కదా, అంటే ఏంటంటే ఇక్కడ మనకి ఇందులో ఇప్పటి వరకు మనం చూస్తున్న దానికి సంబంధించి యాక్టివిటీస్ అనేది ఇందులో ఇవ్వడం జరుగుతుంది.
దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఇందులో రెండు క్వశ్చన్స్ ఇస్తారు, వాటికి కూడా సమాధానం చేయాలి. నెక్స్ట్ సమ్మరీ, నెక్స్ట్ మాడ్యూల్ వన్లో సమ్మరీ. ఇది కూడా మనకి ఇప్పటివరకు మీరు విన్న దాంట్లో కీ పాయింట్స్ ఉంటాయి కదా, ఆ కీ పాయింట్స్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మీరు పీడిఎఫ్ రూపంలో డాక్యుమెంట్లో ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ క్విజ్, మాడ్యూల్ వన్కి సంబంధించిన క్విజ్. దీంట్లో టెన్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ టెన్ క్వశ్చన్స్ మీరు ఆన్సర్స్ చేయాలి. దీంట్లో ఫార్టీ పర్సెంట్ మీకు రావాలి, అంటే టెన్కి ఫోర్ మార్క్స్ కంపల్సరీగా రావాలి. ఫోర్ కంటే తక్కువ వచ్చినట్లయితే మీరు దీన్ని రీటెస్ట్ చేయొచ్చు. ఫోర్ కంటే ఎక్కువ వచ్చినట్లయితే మరి రీటెస్ట్ చేయనవసరం లేదు. ఈ విధంగా మాడ్యూల్ వన్ మొత్తం క్విజ్తో పాటు కంప్లీట్ చేస్తే మనకి మొత్తం మాడ్యూల్ వన్ కంప్లీట్ అయినట్టు మనకి తెలుస్తుంది. ఇక్కడ యూనిట్ వన్ ఇంట్రడక్షన్ డన్ అని చూడండి, అలా వస్తుంది. అలా ప్రతి దానికి కూడా మనకి కంప్లీట్ అయినట్టు డన్ అని చూపిస్తుంది.
మాడ్యూల్ వన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పిఎల్సి వన్ అసైన్మెంట్ అని ఉంది కదా, దీన్ని మీ స్కూల్ కాంప్లెక్స్ అక్టోబర్లో జరిగే స్కూల్ కాంప్లెక్స్లో మీ కేఆర్పిస్ దీన్ని చేస్తారు. అలాగే P L C one feedback form, module one feedback ఇవన్నీ మీరు స్కూల్ కాంప్లెక్స్లో ఫిల్ చేసి ఇవ్వాల్సిన ఫామ్స్ అన్నమాట. మీరు ఇక్కడ ఇంకేం చేయక్కర్లేదు. నెక్స్ట్ మాడ్యూల్ టూకి వెళ్తారు. మాడ్యూల్ టూలో రెండు యూనిట్లు ఉంటాయి. యూనిట్ ఫైవ్ ఫ్రాక్షన్స్. ఈ ఫ్రాక్షన్స్ సంబంధించి మనకి ఒక వీడియో ఇస్తారు. ఆ వీడియోకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ మధ్య మధ్యలో వస్తుంటాయి, వాటికి మీరు ఆన్సర్స్ చేయాలి. అలాగే ఈ ఫ్రాక్షన్కి సంబంధించి డెమాన్స్ట్రేషన్ వీడియో కూడా ఉంటుంది, దాన్ని కూడా మీరు చూడాలి. దీన్ని డ్రాగ్ ఈ వీడియోని డ్రాగ్ చేయడానికి అవ్వదు, మీరు కంప్లీట్గా మీరు చూడాలి. నెక్స్ట్ యూనిట్ సిక్స్ డెసిమల్స్. ఈ డెసిమల్స్లో కొన్ని వీడియో వస్తుంది. ఆ వీడియో మధ్య మధ్యలో త్రీ క్వశ్చన్స్ వస్తాయి, వాటిని మీరు కంప్లీట్ చేయాలి. అది కంప్లీట్ చేసిన డెమాన్స్ట్రేషన్ వీడియో వస్తుంది, ఆ వీడియో కూడా మీరు కంప్లీట్ చేయాలి. ఈ రెండు యూనిట్స్ కంప్లీట్ అయిన తర్వాత హ్యాండ్ అవుట్ మాడ్యూల్ టూ, ఇది మీరు డౌన్లోడ్ చేసుకోవాలి డాక్యుమెంట్, పీడిఎఫ్ డాక్యుమెంటు. ఇందులో మీరు ఇప్పటి వరకు చేసినట్ల మీద యాక్టివిటీస్ ఉంటాయి. నెక్స్ట్ సమ్మరీ మాడ్యూల్ టూ, the ఇది మీకు ఇప్పటి వరకు జరిగిన దాని కీ పాయింట్స్ ఇందులో ఉంటాయి, ఇది మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. అలాగే క్విజ్, మాడ్యూల్ టూ క్విజ్, ఇందులో టెన్ క్వశ్చన్స్ ఇస్తారు. ఆ టెన్ క్వశ్చన్స్లో మీరు ఫార్టీ పర్సెంట్ కంప్లీట్ చేయాలి. అంటే మీకు టెన్ టెన్ క్వశ్చన్స్లో ఫోర్ క్వశ్చన్స్ కరెక్ట్గా చేయాలి. ఫోర్ క్వశ్చన్స్ కంటే ఎక్కువ చేస్తే మీరు ఈ టెస్ట్ రాయనవసరం లేదు. ఫోర్ క్వశ్చన్స్ కంటే తక్కువ చేసినట్లయితే తక్కువ ఆన్సర్స్ చేసినట్లయితే తిరిగి రీటెస్ట్ చేయొచ్చు. ఈ మాడ్యూల్ టూ కంప్లీట్ అయిన తర్వాత P L C two assignment, P L C two feedback form, course feedback form ఉన్నాయి కదా, వీటిని మీరు మీ స్కూల్ కాంప్లెక్స్ నవంబర్లో జరుగుతుంది కదా, అప్పుడు మీ చేత కేఆర్పిస్ ఈ ఫామ్స్ని ఫిల్ చేయడం జరుగుతుంది. ఈ మూడు కూడా నవంబర్లో జరిగే స్కూల్ కాంప్లెక్స్ రోజు ఇవి ఓపెన్ అవుతాయి. మీ కేఆర్పిస్ మీ చేత వీటిని చేయిస్తారు. Next post test. ఈ పోస్ట్ టెస్ట్లో మొత్తం థర్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ థర్టీన్ క్వశ్చన్లో మనము థర్టీన్ని ఆన్సర్ చేయాలి. తిరిగి ఈ టెస్ట్ని రాయడానికి లేదు. ఈ టెస్ట్ రాసినప్పుడు జాగ్రత్తగా రాయాలి. ఇదే ఫైనల్ టెస్ట్. ఇది ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత తిరిగి మళ్ళీ మనం సబ్మిట్ చేద్దామంటే అవ్వదు, కాబట్టి జాగ్రత్తగా రాయండి. ఈ విధంగా మాడ్యూల్ వన్, మాడ్యూల్ టూ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ప్రీ టెస్ట్, పోస్ట్ టెస్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు సర్టిఫికేట్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. Thank you for watching in this video.